ధ్యానంతో చలాకీ మెదడు. సంయమ సాధనతో 5-9 ఏళ్లు వెనక్కి హార్వర్డ్ అధ్యయనంలో వెల్లడి. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండటానికి యోగా, ధ్యానం తోడ్పడతాయని అందరికీ తెలుసు. అయితే ఓ వినూత్న ధ్యానంపై పరిశోధనలో సరికొత్త విషయం ఇప్పుడు గుర్తించారు. Sadguru జగ్గీ వాసుదేవ్ అభివృద్ధి చేసిన సంయమ సాధనతో మెదడు వృద్ధాప్యం తగ్గుతోందని హార్వర్డ్ పరిశోధకుల అధ్యయనంలో వెల్లడైంది. హార్వర్డ్ మెడికల్ స్కూల్తో కలిసి Massachusetts General Hospital, Beth Israel Deaconess Medical సెంటర్కు చెందిన నిపుణులు సంయమ సాధన మెడిటేషన్పై ఇటీవల అధ్యయనం చేశారు. ఈ ధ్యానంలో 8 రోజులు పూర్తి శిక్షణ తీసుకుని సాధన చేస్తున్న వ్యక్తులను వీరు పరిశీలించారు. సంయమ సాధన చేస్తున్న వారి ప్రస్తుత వయసు కంటే వారి మెదడు 5-9 సంవత్సరాలు వెనక్కు వెళ్లిందని పరిశోధనలో గుర్తించారు. కొంతమంది విషయంలో అది 10 ఏళ్లకు పైగా వెనక్కు వెళ్లిందని చెప్పారు. అంటే వారి వయసుతో పోలిస్తే వారి మెదడు వృద్ధాప్యం తక్కువగా ఉందన్నారు. ధ్యానానికి మెదడుకు ఉన్న సంబంధాన్ని గుర్తించడానికి కొందరిపై ఈఈజీ స్కాన్లను ఉపయోగించి పరిశీలన చేశారు. ధ్యాన సాధన ఫలితాలను పోల్చి చూడటానికి అధ్యయనంలో పాల్గొన్న వారిలో పూర్తి ఆరోగ్యంతో ఉన్న వారితో పాటు వయసుతో పాటు వచ్చే మెదడు సమస్యలు ఉన్న వారిని కూడా చేర్చారు. సంయమ సాధన చేసిన వారు సుఖంగా నిద్రలేకపోతున్నారని, స్పష్టమైన ఆలోచన, పదునైన జ్ఞాపక శక్తి కలిగి ఉన్నారని వారు వెల్లడించారు. హార్వర్డ్ మెడికల్ స్కూల్కు చెందిన బాల సుబ్రహ్మణ్యం నేతృత్వంలో జరిగిన ఈ అధ్యయన అంశాలను మైండ్ఫుల్నెస్ జర్నల్లో ప్రచురించారు. ఇదొక అద్భుతం Sadguru. మానవ శరీరంపై ఆధ్యాత్మిక సాధన శాస్త్రాల ప్రభావాన్ని ఆధునిక సైన్స్ మదించడం, గుర్తించడం అద్భుత విషయమని Sadguru జగ్గీ వాసుదేవ్ పేర్కొన్నారు. ప్రతి మనిషి తన భౌతిక, మానసిక ఆరోగ్యంపై పెట్టుబడి పెట్టాలని, అలా చేయడం వల్ల మనకు, భవిష్యత్ తరాలకు ఉపయోగకరమని చెప్పారు. సంయమ సాధన అంటే ఏమిటి? ఇది 8 రోజులు నిశ్శబ్దంగా చేసే తీవ్రమైన సాధన. దీనికి నెలల కొద్దీ సన్నద్ధత కావాలి. సాధకులు ప్రతిరోజు యోగా, ధ్యానం సాధన ఖచ్చితంగా చేయాలి. వీగన్ డైట్ను అనుసరించాలి. శాంభవి మహాముద్ర, శక్తి చలన క్రియ తదితర క్రియాయోగాలను, యోగాసనాలు, శూన్య మెడిటేషన్ను తప్పనిసరిగా చేయాలి. దీన్ని Sadguru జగ్గీ వాసుదేవ్ అభివృద్ధి చేశారు.